ఈరోజు న్యూ టాపిక్ ఏంటంటే MrBeast. MrBeast అంటే మిస్టర్ బీన్ కాదు, MrBeast బీస్ట్ అంటే ప్రపంచంలో top YouTuber. Mister Beast first, second T Series. So నాలుగు వందల ముప్పై మీద ఉన్నాయి సబ్స్క్రైబర్స్, టాప్ మోస్ట్. సో అతని ఇన్కమ్ దాదాపు eighty five millions year one ఇయర్కి, అంటే దాదాపు ఏడు వందల ఆరు కోట్లు. సో ఆయన చెప్పింది ఏంటంటే ఇప్పుడు ఎయిటీ ఫైవ్ మిలియన్స్ ఉన్న ఆయన రెవెన్యూ మరికొన్ని రోజుల్లో, కొన్ని సంవత్సరాల్లో టూ ఫిఫ్టీ మిలియన్ చేస్తారట. అంటే దాదాపు టూ ఫిఫ్టీ అంటే మూడు నాలుగు వేల కోట్లు ఆయన రెవెన్యూ ఫర్ యూట్యూబ్. సో ఆయన ఏ వీడియో పెట్టినా three hundred millions, four hundred million పోతుంది. అంటే దాదాపు ఫిఫ్టీ మిలియన్స్ పోతున్నాయి, మూడు లక్షలు వస్తాయి డబ్బులు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, రెండు లక్షలు ఇట్లా వస్తాయి. అలాంటిది మిలియన్స్ ఏ వీడియో పెట్టినా MrBeast. సో ఆయన రీసెంట్ మ్యారేజ్ చేసుకోబోతున్నాడు. సో వాళ్ళ అమ్మ దగ్గర డబ్బు డబ్బులు అప్పు తీసుకుంటున్నాడు. సో ఆ విషయం గురించి మనం మాట్లాడుకున్నాం.
సో MrBeast విశ్వంలోనే అంటే మన ప్రపంచంలోనే అత్యధిక ధనిక యూట్యూబర్, యావత్ యూట్యూబ్ చరిత్రలోనే గిన్నెస్ రికార్డ్ సృష్టించిన వ్యక్తి, కోట్లాది డాలర్లు సంపాదించిన MrBeast అంటే అందరికి తెలుసు కదా. కానీ ఇప్పుడు ఇదిగో పెళ్లి చేసుకోవాలంటే తన అమ్మ దగ్గర డబ్బులు అడుగుతున్నాడట. ఇది వినగానే ఆశ్చర్యంగా ఉందా? అయితే మొత్తం కథ వినండి. MrBeast అనే అస అసలు పేరు Jimmy Donaldson. అతడు అమెరికా యూట్యూబర్, సో ఎంటర్ప్రెన్యూర్ అంటే ఒక వ్యక్త క్రియేటర్ మరియు ఫిలాంథ్రపిస్ట్. అతడి వీడియోలు మిలియన్ల డాలర్ల బడ్జెట్తో వస్తుంటాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఫోర్బ్స్ నివేదిక ప్రకారం అతడు ఎయిటీ ఫైవ్ మిలియన్ డాలర్లు సంపాదించాడు. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఒక ట్విస్ట్కి ప్రపంచమంతా ఆశ్చర్యపోయింది. అదేంటంటే జిమ్మీ తాజాగా తన సోషల్ మీడియాలో అకౌంట్లో ఎక్స్ మునుపటి ట్విట్టర్లో చేసిన ఒక పోస్ట్ వల్ల అందరికీ షాక్ తగిలింది. అతడు ఇలా అన్నాడు, I personally have very little money. We reinvest everything. Will spend about a quarter of billion dollars on content this year. అంటే నేను వ్యక్తిగతంగా చాలా తక్కువ డబ్బు వాడుతున్నాను. మేము సంపాదించినంత మళ్ళీ వీడియోల్లో పెట్టుబడి పెడుతున్నాం. ఈ ఏడాది కంటెంట్ కోసం టూ ఫిఫ్టీ మిలియన్ డాలర్లు ఖర్చు చేయబోతున్నాం. టూ ఫిఫ్టీ అంటే దాదాపు కొన్ని వేల కోట్లు. ఇంత డబ్బు కంటెంట్ కోసం పెట్టడమే కాదు, తన పెళ్లి కోసం కూడా ఇప్పుడు తన అమ్మ దగ్గర డబ్బు అడుగుతున్నాడు. ఇది చాలా మందికి గమ్మత్తుగా అనిపించిన అసలు విషయాన్ని అర్థం చేసుకుంటే నిజంగా గౌరవించాల్సిన విషయం. ఎందుకంటే MrBeast తన సంపాదన వ్యక్తిగత జీవితం కోసం కాకుండా ప్రజలకు వినోదం, సహాయంగా మార్చే ప్రయత్నం చేస్తున్నాడు. అతడు గతంలో కోటి డాలర్ల విలువైన గింజలను పంటలుగా దానం చేశాడు. లక్షల మందికి కంటి చికిత్స చేయించాడు. ఇళ్లను నిర్మించి ఇచ్చాడు. అంటే అతడి సంపాదన తన కోసం కాకుండా సమాజానికి ఉపయోగపడే విధంగా వినియోగిస్తున్నాడు. సో ఈ ట్వీట్కి ప్రపంచమంతా స్పందనలు వెల్లువెత్తాయి. కొంతమంది ఈ డెడికేషన్కి సెల్యూట్ కొడుతున్నారు. ఇంకొంతమంది డబ్బున్నా లేకున్నా పెళ్ళి అంటే అమ్మ చేత మొదలవుతుందేమో అని కామెంట్ చేశారు.
MrBeast ఒకవైపు ప్రపంచంలో అత్యధిక ఆదాయాన్ని పొందుతున్న యూట్యూబర్, మరోవైపు అత్యంత వినయంగా ఉన్న సామాజిక సేవాకారుడిగా పేరు తెచ్చుకున్నాడు. ఇంకా ఆయన పెళ్లికి సంబంధించిన పూర్తి వివరాలు బయటకు రాలేదు. అయినా ఒక విషయం మాత్రం స్పష్టం చేశాడు. MrBeast మనకు కేవలం కంటెంట్ క్రియేటర్గానే కాక ఒక వినయమైన వ్యక్తిగా చూపిస్తున్నాడు. మీ అభిప్రాయం ఏమిటి? ప్రపంచ ధనిక యూట్యూబర్ పెళ్లికి ఖర్చు కూడా అమ్మ నుంచి రావడం గురించి మీకు వివిధ ఏ విధమైన ఫీలింగ్ వచ్చిందో కామెంట్లో చెప్పండి. సో ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.